కీర్తనలు మన పరిశుద్ధ గ్రంథములో ఉన్నవి. కీర్తనలు చాలా ప్రశస్తమైనవి. ఇవి మనకు అనేక హెచ్చరికలను, ఆదరణను, ఆయా పరిస్థితుల్లో దావీదు వెళుతూ ఉన్నప్పుడు నేర్చుకున్న విషయాలను, ఆయన దేవుని సన్నిధిలో కనిపెట్టినప్పుడు వాటి అనుభవాలను పాటలుగా, సంగీతములుగా మలచిన విషయాలను మనం చూస్తూ ఉన్నాం. ఈ 150 కీర్తనలు దావీదు రాసినవి కాదు, కానీ దావీదు వాటిని సమకూర్చినట్టు కనబడుతుంది. అందుకని దావీదు కీర్తనలు అనే ఆ పేరు ఈ యొక్క కీర్తనల గ్రంథముకు ఉంది. అయితే ఇందులో ఈ కీర్తనల్లో 75 కీర్తనలు దావీదు రాశాడని, ఒక 12 కీర్తనలు ఆసాపు, మరొక 10 కీర్తనలు కోరహు కుమారులు, సొలొమోను ఒక 2 కీర్తనలు, మోషే ఒక కీర్తన, ఏతాను మరో కీర్తన రాసినట్టు, హేమాను మరొక కీర్తన రాసినట్టు తెలుస్తుంది. మిగిలిన కీర్తనలు ఎవరు రాశారో వివరం తెలియకపోయినా ఇవన్నీ దావీదు పొందుపరచడం చూస్తూ ఉన్నాం. ఈ కీర్తనల్లోని అనేక సంగతులను ప్రభు చిత్తమైతే ఒక్కొక్క అధ్యాయము క్లుప్తంగా మొత్తం వర్స్ బై వర్స్ మనం ధ్యానించటానికి కుదరకపోవచ్చు, అది మీరు ధ్యానించవచ్చు. ఈ దినములో మీరు విన్న ఆ చిన్న ఆ సందేశం ప్రకారంగా మీరు ఆ కీర్తన మళ్ళీ మళ్ళీ చదివి ధ్యానిస్తే మరి అనేక విషయాలు మీరు తెలుసుకుంటారు. మరి ఈరోజు కీర్తన, మొదటి కీర్తన అందరికీ తెలుసు, చాలామందికి ఈ కీర్తన కంటతా కూడా అవ్వచ్చు. మన చిన్నపిల్లలకి తప్పకుండా ఈ కీర్తన చిన్నప్పుడే నేర్పించటం మనకి ఎంతో ఉత్తమం. వాళ్ళు పెద్దవాళ్ళు అయినప్పుడు ఆ వాక్యానుసారంగా, ఈ కీర్తనలో ఉన్న సత్యానుసారంగా వారు ఫలిస్తారు. ఇది 6 వచనాలే ఉంది కాబట్టి నేను చదివేస్తున్నాను. మొదటగా వింటుండండి, వినండి. మనసు పెట్టి మీరు వింటే సగం వర్తమానం మీరు విన్నట్టే. గమనించండి. దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అట్టివాడు అతడు నీటి కాలువ యోరన నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. అతడు చేయునదంతయు సఫలమగును. దుష్టులు అలాగునుండక గాలి చెదరగొట్టు పొట్టు వలె నుందురు. కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులను, నీతిమంతుల సభలో పాపులను నిలువరు. నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియను, దుష్టుల మార్గము నాశనమునకు నడుపును. మనందరికీ ఈ కంటతా వస్తం కాదు, కానీ దీన్ని ప్రాక్టికల్గా మనం అనుసరిస్తున్నామా? దుష్టుల ఆలోచన చొప్పున నడువక. మనం ఈ రోజులో మనకి ఆలోచన చెప్పేవారు ఎవరు? ఎవరి ఐడియాస్ తీసుకుంటున్నాం? నేను ఒక మంచి ఐడియా చెప్తాను రా అని మన ఫ్రెండ్స్ చెప్తుంటారు. ఇలా చేస్తే ఇలా చేస్తే అలా వస్తుంది అని ఆశలు పెడుతుంటారు. చాలాసార్లు మనుషులు చెప్పినటువంటి ఆలోచనలు తీసుకొని, వాళ్ళ ఐడియాలు తీసుకొని నష్టపోయిన వాళ్ళు ఎందరో ఉన్నారు. మీరు కూడా ఉన్నారేమో. మీరు ఎవరి ఆలోచనను అడుగుతున్నారు? దుష్టుల ఆలోచన. లోకంలో ఉన్న మనుషులందరూ లోక కార్యాలతో నిండిన వారు లోక సంబంధమైన ఆలోచనలు ఇస్తారు. డబ్బు ఎలా సంపాదించాలా, అన్యాయంగా ఎలా సంపాదించాలా, షార్ట్కట్లో ఎలా సంపాదించాలా, ఎలా ఈ తప్పు నుంచి తప్పించుకోవాలా ఏంటంటే అనే పిచ్చి పిచ్చి ఆలోచనలు మనం వింటున్నాం. కానీ వాటికి లోబడకూడదు, వాటిని అనుసరించకూడదు. ప్రభు చెప్పాడు, నీకు నేను ఆలోచన చెప్పి నీవు నడవలసిన మార్గము నీకు నేను చూపిస్తానని గొప్ప దేవుడు మనకున్నాడు గనుక మనుషుల ఆలోచనలు, దుష్టుల ఆలోచనలు మనం తీసుకుంటే ఆలోచన అనేదండి ఒక విత్తనంలాగా మన మనసులో పడద్ది. వాడు ఎవడో చెప్పిన మాటను నీవు అలాగే దాన్ని పొదిగితే, బ్రూడింగ్ చేస్తే, పొదిగితే అది నీకు తెలియకుండా నీ స్వభావంలో మిళితమైపోయి నువ్వు క్రియల్లో చేసేస్తుంటావు. అందుకని దుష్టుల ఆలోచన, చెడిపోయిన వారి ఆలోచన, రక్షణ లేని వారి ఆలోచన, నీతి లేని వారి ఆలోచన నువ్వు తీసుకోకుండా దేవుని ఆలోచనలు, దేవుని ఆలోచనలు ఎక్కడ దొరుకుతాయి అంటారేమో, పరిశుద్ధ గ్రంథం అంతటిలో ఆయన ఆలోచనలే ఉన్నాయి. ఆయన మనస్సు మనం అర్థం చేసుకుంటాం. ఆయన వాక్యాన్ని మనం చదివినప్పుడు, ఆయన మాటలు వింటున్నప్పుడు ఆయన ఉద్దేశాలు ఏంటి, ఆయన సంకల్పాలు ఏంటి, ఆయన ప్రణాళికలు ఏంటి, ఆయన ఆలోచనలు ఏంటని మనం అర్థం చేసుకుంటాం. దుష్టులు తమ ఆలోచనలు విడిచిపెట్టాలి. భూమికి ఆకాశమునకు ఎంత ఎత్తుందో దేవుడు తను ప్రేమించిన వారి కొరకు ఆయన ఆలోచనలు అంత గొప్పవి అని బైబిల్లో చెప్పబడుతుంది. సో ఈ రోజు అంతట్లో ఎవరేది చెప్తే దాని ప్రకారం చేయడానికి ప్రయత్నించకుండా, ఇది దేవుని చిత్తమా, ఇది దేవుని ఉద్దేశమా, దేవుడు ఏం చెబుతాడో అని మనం దేవుని చిత్తం చేయటం, ఆయన ఆలోచన తీసుకోవటం అభ్యాసం చేసుకోవాలి. రెండోది, పాపుల మార్గమున నిలువక. మనం పాపుల మార్గములో ఏముంటుంది? పాపం ఉంటుంది. పాపులు ఎందుకుంటారు ఆ మార్గంలో? సారా కొట్లు, బ్రాంతి కొట్లు, ఏంటంటే అపవిత్రమైన స్థలాలులో పాపులు ఉంటారు. అంటే దేవుని సన్నిధిలో, దేవుని ఉద్దేశములలో మనం జీవిస్తున్నప్పుడు పాప మార్గంతో మనకు సంబంధం ఉండకూడదు. కొన్ని కొన్ని స్థలాలకు మనం ప్రవేశించనేకూడదు. ఎందుకంటే అది పాపుల మార్గం. మీరు అడుగుతారేమో, పాపుల మార్గం అంటే ఏదన్నా ప్రత్యేకమైన ఒక స్ట్రీట్ ఉంటుందా అని. అసలు ప్రభు చెప్పాడు, పాపులు వెళ్ళే మార్గం విశాలమైనది. ఈ లోకములో పోకడంతా కూడా, లోకములో మనుషులు అందరూ పోయేది విశాల మార్గంలోనే.
అందులో పోవారు అనేకులు. అది అందరూ చేసేదే, అందరూ అందులో కొట్టుకుపోతున్నట్టే ఉన్నారు. కానీ మనం దేవుని మార్గాన్ని కోరుకోవాలి. అది ఇరుకు మార్గం, అది శ్రమల మార్గం. అందులో ప్రవేశించటానికి పోరాడాలి. అందరూ చేసినట్టు నేను చేస్తాను అనకుండా దేవుడు నేను చెప్పిన మార్గంలో నేను నడుస్తాను. అందరూ మూవీ హాల్స్కి వెళ్తుంటే నేను దేవుని సన్నిధికి వెళ్తాను. ఏంటంటే అందరూ సెల్ ఫోన్ తీసుకొని ఒక పాప మార్గంలో బ్రౌజింగ్ చేస్తుంటే ఎక్కడెక్కడ పాప విషయాలు, నీవు దేవుని వాక్యం వినటానికే నీ సెల్ ఫోన్ ఉపయోగిస్తావు. నీ మార్గము, నీ యొక్క ప్రయత్నము, నీవు వెంబడించేది ఆ పాపుల మార్గంలో కాదు. పాపం మనకు దారి తీసేది కాదు. పాప మార్గం విశాలంగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది, ఆర్భాటంగా ఉంటుంది, ఉల్లాసంగా ఉంటుంది, ఆర్భాటాలు ఉంటాయి, ఆడంబరాలు ఉంటాయి. కానీ దాని అంతము నరకం, నాశనం. ఇరుకు మార్గం ఒకవేళ నీకు బాధకరంగా ఉన్నప్పటికీ దాని అంతం నిత్య జీవం. కాబట్టి దేవుడు సత్యవంతుడైన దేవుని మార్గంలో మనం నడవాలి. మూడోది, అపహాసకులు కూర్చుంటు చోట కూర్చుండక. మనం ఎక్కడ కూర్చుంటున్నామో ఒకసారి ఆలోచించేయండి. ఓకే, మీరు మీ డ్యూటీలో ఉన్నప్పుడు మీ ఆఫీసులో కూర్చుంటారు, ప్రైజ్ గాడ్. డ్యూటీ చేయండి, 8 అవర్స్ ఎంత ఇస్తారో, మీకు ఎంత సమయం ఉందో అంత అవర్స్ నీ పని చేయండి. ఏంటంటే ఆ పక్కన ఎవరున్నారు, అపహాసకులు ఉన్నారు, లేకపోతే పక్కన ఎవరో ఉన్నారు, కొలీగ్స్ అందరూ కూడా విశ్వాసులు కాదు అంటే don't worry, don't mingle with them. సమాధానంగా ఉండండి. సాఖ్యమైతే అందరితో సమాధానంగా ఉండండి. ఎవరు విరోధులు కాదు, ఎవరిని తీసిపారేయొద్దు. అదే సమయంలో వారి మార్గాలు వెంబడించొద్దు. వాళ్ళతో కూర్చున్నప్పుడు ఆ ఎక్కికలు, పకపకలు, వాళ్ళు మూవీ స్టోరీ చెప్పుకుంటుంటే, వాళ్ళు లేకపోతే ఏదైనా అసభ్యమైన విషయాలు మాట్లాడుకుంటుంటే నీ చెవి దానికి వంగొద్దు, నీవు అందులో ఏకీభవించొద్దు. అపహాసకులు కూర్చుంటు చోట కూర్చోవద్దు. అసలు నాకు తెలిసి మనం డ్యూటీలో కూర్చోవచ్చు, మన గృహంలో కూర్చోవచ్చు, వేరే మందిరంలో కూర్చోవచ్చు, దేవుని సన్నిధిలో. ఈ మూడు స్థలాలకు మించి ఆ గవునుల దగ్గర కూర్చోవటం, ఏంటంటే ఆ యొక్క చీట్ల పాక ఆడేవారి దగ్గర కూర్చోవటం, ఆ మద్యం సేవించే వారి దగ్గర కూర్చోవటం, ఆ అపహాసకుల దగ్గర ఎగతాళి చేసేవారి దగ్గర కూర్చోవటం, ఎక్కడ పడితే అక్కడ బజార్లోకి వెళ్ళి రోడ్ల మీద అనవసరంగా వాళ్ళతో వీళ్ళతో కూర్చొని కబుర్లు చెప్పటం అనేది ఒక నిజమైన విశ్వాసికి ఎంత మాత్రం మంచిది కాదు. అది నీ ఆధ్యాత్మిక జీవితానికి నష్టం కలుగజేస్తుంది. ఎంతసేపు కూర్చోగలవో అంతసేపు నీ దేవుని సన్నిధిలో కూర్చో, జుర్రుకో దేవుని బలాన్ని.
మరి ఉత్తమమైన దాన్ని ఎన్నుకున్నది. అది ఆయన పాదముల యొద్ద కూర్చుండి ఆయన బోధ వింటూ ఉంది. కాబట్టి ఆమె యొక్క ఆశీర్వదించబడింది. అది ఆమె ఎదురుండి ఎవరు తీసివేయలేరు అన్నాడు ప్రభు. నువ్వు డబ్బులు సంపాదించుకుంటే పోతాయేమో కానీ దేవుడిచ్చే ఆశీర్వాదాలను పొందాలంటే ఆయన సందులో కూర్చొని, నేను ఒక్క వరం అడిగాను, దాన్నే వెతుకుతున్నాను. ఆయన ఆలయంలో కూర్చొని ఆయన ప్రసన్నత చూడాలని నేను ఆశపడుతున్నానని ఆ రోజు దావీదు కోరాడు. సింహాసనం మీద కూర్చునే చక్రవర్తి అయినా సరే దేవుని సన్నిధిలో కూర్చోవాలని ఆశపడ్డాడు. దేవుని మందిరంలో ద్వారపాలకుడుగా నేను ఉంటే చాలు అనుకున్నాడు. కాబట్టి పకపకలు ఎక్కకలు ఉన్న వాళ్ళతో కూర్చోవటం కంటే రోధించే వాళ్ళతో, వేదన పొందే వాళ్ళతో, కన్నీటితో ప్రార్థించే వాళ్ళతో కూర్చోవటం అట్రాక్షన్గా ఉండకపోయినా మన ఆధ్యాత్మిక జీవితానికి అది ఎంతో అవసరమైనది. అది ఆశీర్వాద ఫలాలను మనకిస్తుంది. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గము నిలవక, అపహాసకులు కూర్చున్న చోట కూర్చుండక. ఏంటంటే ఇంట్లో పడుకుని నిద్రపోవాడు ధన్యులని చెప్పలేదండి. మరి కొంతమంది ఇది చేయకపోయినా రెండోది చేయాలి. ఒకటి చేయకుండా మానావు, కానీ ఏం చేయాలి వాళ్ళు? యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించచ్చు. దేవుని వాక్యముతో ఆనందించాలి, దేవుని సన్నిధిలో ఆనందించాలి, దేవునితో సహవాసం చేయాలని ఆశపడాలి, దేవుని ధర్మశాస్త్రాన్ని దివారాత్రములు ధ్యానించాలి. ఏంటి నీ ధ్యాస, ఏంటి నీ ఆశ అంటే నా దేవుని మాట, నా దేవుని వాక్యం దివారాత్రములు ధ్యానించాలి. దివారాత్రాలు బైబిల్ పట్టుకొని మనం చదవలేము, మనకు పనులు ఉంటాయి కదా. కానీ దివారాత్రాలు మనం దేవుని మాటలు ధ్యానించవచ్చు, ఆయన వాక్యాన్ని ధ్యానించవచ్చు. ధ్యానించడం అంటే మీరు ఆవులు గేదెలు గబగబా వెళ్ళి పొలంలోకి వెళ్ళి మేస్తాయి. సాయంకాలం ఇంటికి వచ్చిన తర్వాత ఏం చేస్తాయో చూసారండి మీరు? చక్కగా పడుకొని ఆ మేతను మళ్ళీ నోట్లో తెచ్చుకొని నెమరు వేస్తాయి. వాటిలో ఎంజాయ్ చేసుకుంటూ ఆ తలకాయ ఊపించోడు ఎంత చక్కగా ఊపుతా ఆ రసాన్ని గుంజుకుంటూ ఉంటుందో ఆ యొక్క ఆ పశువును మీరు చూస్తే అనేకమైన సత్యము, ఆ యొక్క సత్యాన్ని మీరు అర్థం చేసుకోగలుగుతారు. దాంట్లో ఉన్న రసం, దాంట్లో ఉన్న ఎస్సెన్స్ తీసుకొని దాన్ని సపరేట్ చేసుకుంటుంది, ఆనందిస్తుంది. మనం కూడా దేవుని వాక్యాన్ని ఒక అరగంట విని ఉండొచ్చు, ఒక 10 నిమిషాలు చదువు ఉండొచ్చు. ఆ వాక్యాన్ని ఈ హృదయంలో దినమంతా ధ్యానిస్తుంటే అది ఫలిస్తుంటుంది. దానికి గొప్ప గొప్ప సత్యాలు, గొప్ప గొప్ప విషయాలు బయలుపడుతూ ఉంటాయి. నేను ఇంచుమించు 50 సంవత్సరాల నుంచి బైబిల్ చదువుతున్నానండి. కానీ మళ్ళీ చదివినప్పుడు మళ్ళీ కొత్త ఊట, ఊట ఊట అంటే అది ఊపుకుతూనే ఉంటుంది చూసారా. అలా కొత్త సత్యాలు, కొత్త మర్మాలు, బిట్వీన్ లైన్స్ అంటారు చూసారా. ఎన్నో విషయాలను సంతోషాన్ని కలుగు చేసే, ఆశ్చర్యాన్ని కలుగు చేసే, భయం పుట్టించాయి.
ఆదరణ కలుగు చేసే మాటలు దేవుని వాక్యంలో ఉన్నాయి. రోజంతా మీ ధ్యాసంతా ఏంటంటే ఒక టీవీ కొనుక్కోవాలి, టీవీ కొనుక్కోవాలి, టీవీ కొనుక్కోవాలి, టీవీ కొనుక్కోవాలి, టీవీ కొనుక్కోవాలని ఆలోచిస్తుంటారు చూసారు కొంతమంది. ఒకటి సంపాదించుకోవాలంటే దాని మీదనే మనసు పెట్టుకొని ఆలోచిస్తుంటారు. కానీ దేవుని వాక్యం మీద ఆనుకుంటే, ఆయన వాక్యాన్ని ధ్యానిస్తే వాడు ధన్యుడు. ధన్యుడు అనే మాటకు భాగ్యవంతుడు, భాగ్యవంతుడు అనే మాటకు బ్లెస్సెడ్, ఆశీర్వదించబడిన వాడు. అతి నిజమైనటువంటి ఆశీర్వాదాన్ని మనకు అనుగ్రహించేది. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గము నిలువక, అపహాసకులు కూర్చుండ చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించువాడు ధన్యుడు. తర్వాత వచనం చూస్తే, అతడు నీటి ఓరన నాటబడిన దై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. ఎలా ఉంటాడట, ఎలా పోల్చాడు? నీటి ఓరన నాటబడిన చెట్టు వలె తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటాడు. నీటి ఓరన నాటబడిన చెట్టు ఎప్పుడు నీటితో కనెక్షన్ ఉంటుంది కాబట్టి అది ఎండిపోదు. చక్కగా ఆ నీటిని జుర్రుకుంటుంది కాబట్టి ఆ వేరు బలపడుతుంది, ఆ చెట్టు ఫలిస్తుంది. సరే, నీటి వారన నాటబడిన చెట్టు ఎండిపోతుందనే భయం లేకుండానట్లుగా దేవుని మీద ఆధారపడి ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వాడిని పూర్ణ శాంతము గల వానిగా చేయదు. ప్రభుతో నడిచేవాడు, ప్రభుతో సంబంధం కలిగిన వాడు, ఆయనకి సమీపంగా ఉన్నవాడికి ఏ మేలు కొదువు ఉండదు. అంతేకాదు, అతడు జీవితంలో ఫలిస్తాడు. ఫలిస్తాడు. ఫలించడం అంటే ఒక్క గింజ వేస్తే ఇన్ని గింజలు అవుతున్నాయి. ఒక్క చెట్టు, ఒక్క మామిడి చెట్టు వేస్తే ఎన్ని మామిడి పళ్ళు పండుతున్నాయో చూసారా? ఎంతమంది నోర్లలో ఊరిస్తుందో చూసారా? ఆ మామిడి ఆ చెట్టు ఒక్క చెట్టే, కానీ ఎంతమందికి ఆశీర్వాదకరంగా. దేవుడు అలాగ మనల్ని లోకానికే దీవెనకరంగా చేయాలని ఆశపడుతున్నాను. నిన్ను నీ ఇంటి వారికి దీవెనకరంగా చేయాలి, నీ కొలీగ్స్కి దీవెనకరంగా చేయాలి. నిన్ను చూసిన వాళ్ళు నిన్ను ఆహ్వానిస్తారు. బా, అతను వస్తే బాగుండే, అతను అడిగితే బాగుండే, అతను చెప్తే బాగుండే, అతను ప్రార్థన చేస్తే బాగుండే, ఆయన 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 మాతో ఉంటేనే కొంచెం ధైర్యంగా ఉంది మాకు అని అంటుంటారు చూసారా కొంతమందిని బట్టి. కారణం, వారు ఫలిస్తున్నారు, వారు ప్రయోజనకరంగా ఉన్నారు చుట్టూన్న వారికి. నీటి వారకు ఆకు, ఆ నీటి వారన ఆకుబడిన, నీటి ఓరన నాటబడిన ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును, అతడు చేయునదంతయు సఫలమగును. Whatever he does it will be prospered. అతడు చేసేదంతా కూడా సఫలమవుతుంది.
ప్రయోజనకరమవుతుంది, ఫలిస్తుంది, అభివృద్ధి చెందుతుంది. చాలామంది జీవితాల్లో నా జీవితంలో అభివృద్ధి లేదు, నా జీవితంలో ఫలం లేదు, నా జీవితంలో ప్రయోజనం లేదని చెప్పేవారిని ఎంతోమందిని చూస్తున్నాం. కారణం, మీరు దేవుని ఆలోచన తీసుకోవడం లేదు, దేవుని వాక్యాన్ని ధ్యానించడం లేదు, దేవునితో సంబంధం కలిగి ఉన్నట్లుగా నీటి వారన నాటబడిన చెట్టులాగా దేవునితో సంభాషణ చేసుకునే ప్రార్థనా జీవితం మనం కలిగి ఉంటే, ఆయన వాక్యాన్ని ధ్యానిస్తూ ఆయన ఆత్మలో మనం ఆనందించగలిగిన వారిగా ఉంటే తప్పకుండా మనం చేయనిదంతా సఫలమవుతుంది. నువ్వు తలంచిన కార్యాలలో దేవుడు సఫలతను కలుగజేస్తాడు. నీ దాంపత్య జీవితంలో, నీ కుటుంబ జీవితంలో, నీ వృత్తిలో, నీ స్టడీస్లో, నీ వ్యాపారంలో, నీ ఉద్యోగంలో, నువ్వు ఏ రీతిగా ఏ రంగంలోకి వెళ్ళినా, ఏ ప్రాంతంలోకి వెళ్ళినా, ఈ దేశంలో అయినా ఏ దేశంలో అయినా ఎక్కడున్నా సరే అభివృద్ధి చెందుతావు. ఇస్సాకు అన్య దేశంలో విత్తనం విత్తి నూరంతలు ఫలించాడు, నూరంతలు ఫలించాడు. ఫలించే జీవితాలు లేవండి. సంవత్సరం సంవత్సరానికి నీ రాబడి పెరుగుతుందా? మరి పెరుగుతున్నప్పుడు ఎందుకు అప్పులు పెరుగుతున్నాయి? నువ్వు అనేక విషయాల్లో అభివృద్ధి చెందుతున్నావు, ప్రమోషన్స్ వస్తున్నాయి, నీకు బిడ్డలు ఎదిగొచ్చారు, నీ బిడ్డలు సంపాదిస్తున్నారు, నీ కుటుంబం పెద్దదయ్యింది, కానీ సంతోషం లేదే, సమస్యలు ఎక్కువ ఉన్నాయే, దాంట్లో సఫలత లేదు. దేవుని మీద ఆశ్రయించిన వాడు పిల్ల పిల్ల తరముల వరకు దీవించబడతాడు. అతడు చేయనిదంతా సఫలమగును. అయితే దుష్టులు ఎప్పుడు రండి, నెగిటివ్ పాజిటివ్ రెండు ఉంటాయి దేవుని వాక్యంలో. మీరు గమనిస్తే రెండు మార్గాలే ఉన్నాయి, ఒకటి దేవుని మార్గం, ఒకటి సాతాను మార్గం. లోకంలో ఈ జాతి, ఆ భాష, ఆ దేశం, ఈ దేశం ఇవన్నీ కూడా పక్కన పెట్టేయండి. అలా భేదాలు చూస్తే చాలా భేదాలు ఉంటాయి, వర్గ భేదాలు, కుల భేదాలు, తెగ భేదాలు. కానీ దేవుని దృష్టిలో రెండే తెగలండి. ఒకటి జీవ మార్గం, ఒకటి దుష్ట మార్గం. ఒకటి క్రీస్తు రక్తంలో కడగబడిన పాపులు, రెండోది కడగబడని పాపులు. అందరు పాపులే, కానీ క్రీస్తుని అంగీకరించిన వారు కడగబడిన పాపులు, అంగీకరించిన వారు కడగబడని పాపులు. దుష్టులు, నీతిమంతులు. ఈ మాట సామెతల గ్రంథంలో ఎన్నోసార్లు చూస్తాం, మీరు గమనించండి. వాళ్ళు ఎలా ఉంటారు, వీళ్ళు ఎలా ఉంటారు, ఇద్దరు ఒకలాగా ఉండరు. కంప్లీట్ కాంట్రడిక్టింగ్ వాళ్ళ బిహేవియర్. ఎందుకంటే ఒకళ్ళు దేవుని సంబంధులు, మరొకరు సాతాను సంబంధులు. దుష్టులు, సాతాను దుష్టుడండి. వాడు ఆలోచనలు కూడా దుష్టమైన ఆలోచనలు. వాడు ఆలోచన చెప్పాడు ఆదామవ్వలకు వచ్చి, ఈ పండు తింటే మీరు దేవుళ్ళగా అయిపోతారని. దుష్ట ఆలోచన అది. దేవుని మీదే నీకు కోపం పుట్టించే, అసూయ పుట్టించే, అనుమానం పుట్టించే మాటలు ఎవరైనా మాట్లాడుతున్నాడంటే అవి దుష్ట ఆలోచనలు అని జ్ఞాపం చేసుకోండి. అలాంటి దుష్టులు వాళ్ళే బాగున్నారు కదా, దుష్టులు అభివృద్ధి పొందుతున్నారు కదా, దుష్టులు హాయిగా ఉన్నారు కదా, మనమే ఏడ్చేడ్చి ప్రార్థన చేస్తున్నాం కదా అనుకుంటుంటారు కొంతమంది. ఏంటండి, దుష్టులే బాగున్నారు కదా, వాళ్ళే వర్ధిల్లుతున్నారు కదా, మనం ఏంటి చేతులు కట్టుకొని లంచం తీసుకోకుండా అబద్ధాలు ఆడకుండా ఉంటే మనం ఇంకా ఇలాగే ఉన్నామే అని కృంగిపోతుంటారు కొంతమంది. అక్కర్లేదు, అక్కర్లేదు, అక్కర్లేదు. దుష్టులకు విజయము కొద్ది కాలమే ఉంటుంది.
నేను ఎప్పుడు చెప్తుంటాను, మన దేశంలో చిచ్చుబుడ్డి కాలుస్తారు చూడండి దీపావళికి, చుస్సని వస్తుంది, ఎంత చక్కగా ఉంటుందో. పైకి వెళ్తుంటే అబ్బబ్బబ్బబ్బా అనగానే మళ్ళీ కింద వెళ్ళిపోతుంది, అంతే అయిపోయింది, అంతే, ఫ్యూ సెకండ్స్. దుష్టులకు విజయం కూడా అలాగే ఉంటుంది. ఏదో పైకి వచ్చినట్టు కనపడతారు కానీ వారి అంతం భయంకరంగా ఉంటుంది. కన్నులారా చూస్తున్నాం మనం ఎంతోమంది ధనవంతుల్ని, పాపులర్ పీపుల్ని, ఎంతోమంది సెలబ్రిటీస్ అన్నబడిన వారి యొక్క అంతాలు చూస్తే భయం వేస్తుందండి, బాధ కలుగుతుంది. దుష్టులకు కొద్ది కాలమే విజయం ఉంటుంది. దుష్టులు ఇక్కడ చూద్దాం చూడు, దుష్టుల మార్గము నాశనానికి నడుపుతుంది. వాళ్ళకి బాగుంది ఆ దారి, అట్రాక్టివ్గా ఉంది, ఆకర్షణగా ఉంది, సంగీతాలతో ఉంది, తలుగు బిలుకులతో ఉంది, ఎంతో సంతోషం ఉంది అనుకుంటున్నామేమో, కానీ ఆ దుష్టుల మార్గం ఎక్కడ తీసుకెళ్తుంది? నాశనానికి తీసుకెళ్తుంది. నీతిమంతుల మార్గము దేవునికి తెలుసు, అంటే అది ఆయన మార్గం. నీవు వెళ్ళే మార్గము నీకు తెలియదేమో, కానీ నిన్ను నడిపించేవాడు నీకు తెలుసా? కానీ అలాగన్నాడు, నేను ఏ మార్గంలో వెళ్తున్నా నాకు తెలియదు, నేను ఎక్కడికి వెళ్తున్నా నాకు తెలియదు, కానీ నన్ను నడిపించేవాడు నాకు బాగా తెలుసు. నిన్ను నడిపించేవాడు నీకు మేలు చేసేవాడు అయితే నిన్ను మేలైన మార్గంలో నడిపిస్తాడు కదా. అందుకని నీ మార్గం యెహోవాకు అప్పచెప్పమన్నాడు. దుష్టుల మార్గము నాశనానికి నడుపుతుంది, అయితే నీతిమంతుల మార్గం యెహోవాకు తెలియను. ఇంకో మాట కూడా 4వ వచనంలో చూస్తే, దుష్టులు అలాగునుండక గాలి చెదరగొట్టు పొట్టు వలె నుందురు. నువ్వు చేయనిదంతా సఫలమవుతుంది. దుష్టులు అలాగు ఫలించేవారిగా ఉండక వారు గాలి చెదరగొట్టు పొట్టులాగా ఉంటారు. పొట్టు ధాన్యం నూర్చినప్పుడు చూశారండి, పొట్టు అంటే పైనున్న కవరింగ్, పైకి బాగుంటారు, పైన పటారం అంటారు చూసారా. ఏంటంటే చాలామంది పైకి చాలా సంతోషంగా ఉన్నట్టు, ఇక్కికలు పక్కపక్కలు ఆడుతున్నట్టు, డబ్బులు ఉన్నట్టు, ఏదేదో చేసినట్టు, తెలివిగల ఉన్నట్టు ప్రవర్తిస్తుంటారు. కానీ అది పొట్టు. ధాన్యం నూర్చినప్పుడు పొట్టును గింజను వేరు చేసేస్తారు చూడండి. వేరు చేసేసినప్పుడు పొట్టు ఇలా గాలి రాగానే ఎగిరిపోద్ది, కానీ గింజ నిలబడుతుంది. దుష్టులు గాలికి ఎగరబొట్టు పొట్టులాగా ఉంటారు. వాళ్ళు మళ్ళీ కంటికి కనపడరు. వాళ్ళు మళ్ళీ కొద్ది రోజులే వారిలో విజయం ఉంటుంది. ఆ తర్వాత వారు న్యాయ విమర్శలో దుష్టులను, నీతిమంతుల సభలో పాపులను నిలువరు. విమర్శ దినం ఒకటి ఉన్నది. దేహముతో జరిగించిన వాటన్నిటి కొరకు దేవునికి లెక్క చెప్పవలసినప్పుడు దుష్టులు దేవుని యొక్క శిక్షకు పాత్రులు అవుతారు. అలాగే దేవుని బిడ్డల సమూహములో పాపులకు స్థానం లేదు. ఇది ఎప్పుడు గుర్తుపెట్టుకుందాం. రెండే తెగలు, ఒకటి దేవుని ఎరిగిన వారు, దేవుని ఎరగని వారు. దేవుని తలంపులతో నడిచేవారు, దుష్టుల ఆలోచన చొప్పున నడిచేవారు. సాతాను తలంపులతో నడిచేవారు, సాతాను మార్గంలో నడిచేవారు అంత మరణమైంది. ధర్మశాస్త్రమునందు, దేవుని వాక్యమునందు ఆనందించేవారు, దేవుని ఆలోచన తీసుకుని నడిచేవాడు వర్ధిల్లుతారు. దినమంతట్లో మీరు ఎవరు ఆలోచన వింటున్నారో, ఏ మార్గంలో ఉంటున్నారో, ఎక్కడ కూర్చుంటున్నారో, ఎవరితో నడుస్తున్నారో కొంచెం గుర్తుపెట్టుకోండి, జాగ్రత్త పడండి.
దుష్టుల మార్గంలోకి వెళ్ళకండి, పాపుల మార్గంలో నిలవకండి, అపహాసకులు కూర్చుని చోట కూర్చోడకండి. అదే సమయంలో దేవుని వాక్యాన్ని పొద్దున్న ధ్యానించారు కదా, ఈ దినమంతట్లో నేను చేయనదంతా సఫలమవునట్లుగా నేను నా మీద ఆలోచన వచ్చి నేను నడవలసిన మార్గం నాకు నేర్పించని ప్రార్థన చేస్తే ఈరోజు సాయంత్రంలో మనం వర్ధిల్లినది ఏ రోజుకు ఆ రోజు మనం వర్ధిల్లామన్న విషయాన్ని గుర్తించగలుగుతాం. బాగుందండి? అర్థమైందా? ఈ అధ్యాయాన్ని మళ్ళీ చదవండి, ధ్యానించండి, మరి అనేక విషయాలు మీకు తెలియజేస్తారు. అనుసరించండి, తప్పక మీరు ఫలిస్తారు, మీరు చేయనిదంతా సఫలమవుతుంది. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఈ ఉదయకాల సమయంలో నాయన నీ ప్రశస్తమైన మాటలతో మరొక్కసారి మమ్మల్ని హెచ్చరించున్నావు. ఈ లోకంలో మనుషులు ఇచ్చే ఆలోచనలకు, వాళ్ళు నడిచే త్రోవలకు, వారు కూర్చున్న స్థలాలకు మేము చేరకుండా నీ పాద సన్నిధిలో గడిపినట్లుగా, నీ ఆలోచనలు ఎరుగునట్లుగా, నీతో సహవాసము చేయనట్లుగా, నీటి కాలు ఓరన నాటబడిన చెట్టు వలె, తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె మేము ఫలించినట్లుగా ఈరోజు ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరి జీవితంలో అభివృద్ధిని, ఆశీర్వాదమును దయచేయి. మేము చేయనిదంతా సఫలమవునట్లుగా ఈరోజు ఏ బాధ్యతలు, భారాలు, అవసరతలు మాకున్నవు, ఎగ్జామ్స్ రాసేవారికి జ్ఞానము దయచేయి. ఏ పోరాటంలో ఉన్నప్పటికీ, ఒక రిజిస్ట్రేషన్ విషయంలో వెళ్తున్నప్పటికీ, కుటుంబ విషయంలో బయటకు వెళ్ళినా లోపలికి వచ్చిన దీవెన చూచినట్లుగా మార్గం అంతట్లో నువ్వు తోడుండు, వారి ఉద్యోగాలు నువ్వు తోడుండు.